Hi friends, welcome to my channel. సేటు అప్పు తీర్చమని తమ నగల్ని ఇచ్చిన నర్మదా ప్రేమ నిజం తెలుసుకొని శ్రీవల్లి చెంప పగలగొట్టిన చందు, అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. చందు దిగులుగా ఉండడం చూసిన ధీరజ్, సాగర్ ఇద్దరూ కూడా అడుగుతూ ఉంటారు, అన్నయ్య ప్రతిదీ కూడా మనసులో దాచుకొని పైకి మాత్రం నీ బాధని చెప్పుకోలేవు, ఇప్పటికైనా నీ బాధ ఏంటో చెప్పు. నువ్వు ఇలా డల్గా ఉన్నావంటే నీకు ఏదో బాధ కలిగింది, ఏదో సమస్య వచ్చింది. అలాగే ఒకప్పటిలాగా మనసులోనే ప్రేమని దాచుకొని ఆ ప్రేమని కోల్పోయావు. ఇప్పుడు మాత్రం అలా చెయ్యొద్దు. నీకు ఇద్దరు తమ్ముళ్ళు ఉన్నాము, నీకు ఏ కష్టం వచ్చినా మేం కూడా ఆ కష్టాన్ని తీర్చడానికి ప్రయత్నిస్తాము అని ధీరజ్ అలాగే సాగర్ ఇద్దరు కూడా చందుతో అంటూ ఉంటారు. అప్పుడే ఇక చందు అయితే మనసులో అనుకుంటూ ఉంటాడు, ధీరజ్కి సాగర్కి విషయం చెప్తే వీళ్ళిద్దరూ నాకు ఏదైనా హెల్ప్ చేస్తారు అని అనుకుంటూ, చెప్తాన్రా, మీకు కాకపోతే ఎవరికి చెప్తాను, నేను సేటు ఉన్నాడు కదా, ఆ సేటు దగ్గర 10 లక్షలు అప్పు చేశాను అని చందు అయితే నిజాన్ని చెప్తాడు. అది విని ధీరజ్, సాగర్ అలాగే తిరుపతి ముగ్గురు కూడా షాక్ అయిపోతూ ఉంటారు. నువ్వు 10 లక్షలు అప్పు చేయడం ఏంటన్నయ్యా, అన్ని డబ్బులు నీకు ఎలా ఎందుకు అవసరమయ్యాయి అని అడుగుతూ ఉంటారు. అప్పుడే చందు అయితే నా పెళ్ళప్పుడు ఈ అప్పు చేశాన్రా అని అనగానే, అదేంటి పెళ్లి ఖర్చు అంతా కూడా నాన్నే చూసుకున్నారు కదా, నాన్నకి తెలియకుండా నువ్వు సేటు దగ్గర అప్పు చేశావా, నాన్నకి ఈ విషయం చెప్తే నాన్న తీర్చేస్తారు కదా అని అడుగుతూ ఉంటాడు ధీరజ్. నాన్నకి ఈ విషయం తెలీదు, ఈ 10 లక్షలు నాకు నేను ఖర్చు పెట్టుకోవడానికి నేను అప్పు చెయ్యలేదు అని చందు అనేసరికి, మరి అంత డబ్బు ఏం చేసావన్నయ్య అని సాగర్ అడుగుతూ ఉంటాడు. మీ వదిన వాళ్ళకి ఇచ్చాను అని అనగానే ఒక్కసారే ధీరజ్, సాగర్, తిరుపతి షాక్ అయిపోతూ, అదేంటన్నయ్య వదిన వాళ్ళు కోటీశ్వర్లు కదా, కేవలం 10 లక్షలు నీ దగ్గర అప్పు తీసుకోవడం ఏంటి వాళ్ళు అని అడుగుతూ ఉంటే అప్పుడే చందు అయితే, అవునరా అప్పుడు వాళ్ళకి ఏదో డబ్బు సమస్య వచ్చింది, పెళ్లి వాయిదా వేస్తాము, మా దగ్గర డబ్బు అందినప్పుడే పెళ్లి చేసుకుందామని మీ వదిన అన్నయ్య చెప్పింది. నాన్న ఈ పెళ్లి ఎలాగైనా జరగాలని, ఎటువంటి ఆటంకాలు లేకుండా నా పెళ్లి చూడాలని నాన్న అనుకున్నారు. కానీ నా పెళ్లి మీద ఎన్నో ఆశలు పెట్టుకున్నారు నాన్న. అలాంటప్పుడు పెళ్లి వాయిదా వేయమని ఎలా చెప్పను? అప్పటికే శుభలేఖలు పనిచేశారు, ఊరందరినీ కూడా పెళ్లికి పిలిచారు.
అప్పుడు నేను ఇప్పుడు ఈ విషయం తెలిస్తే నాన్న తట్టుకోలేరని ఆ 10 లక్షలు ఎలాగైనా నేనే సదురుతానని చెప్పి నేను మీ వదినికి మాట ఇచ్చాను. నా ఫ్రెండ్స్ని తెలిసిన వాళ్ళందరినీ కూడా నేను 10 లక్షల కోసం ఫోన్ చేసి అడిగాను. ఎవ్వరూ కూడా నాకు ఆ డబ్బులు ఇవ్వలేవనే చెప్పారు. ఏం చేయాలో అర్థం కాలేదు. చివరికి సేటు గుర్తుకు వచ్చాడు. ఇక సేటు గుర్తుకు వచ్చి సేటు దగ్గరికి వెళ్ళి నేను డబ్బులు అప్పు అడిగాను. మా నాన్నకి తెలియకూడదని కూడా చెప్పాను. అప్పుడు వల్లి 10 రోజుల్లో డబ్బులు ఇచ్చేస్తాము, 10 రోజుల్లో మా నాన్నకి డబ్బులు అందుతాయని నా దగ్గర డబ్బులైతే తీసుకుంది అని అంటూ ఉంటాడు చందు. అదే విషయాన్ని నేను సేటుకి చెప్పాను. 10 రోజుల్లో 10 లక్షలు తీసుకొచ్చి ఇచ్చేస్తానని, వడ్డీ కూడా ఇస్తానని అని అన్నాను. కానీ సేటు 10 రోజుల్లో ఇవ్వకపోతే మీ నాన్నకి చెప్తాను అంటూ అప్పుడే చెప్పాడు. ఆ 10 రోజులు పూర్తయ్యేసరికి నేను సేటు డబ్బులు ఇచ్చేయాలనుకున్నాను రా, కానీ అతను 10 లక్షలు ఇచ్చాడు. ఆ డబ్బులు మీ వదినికి ఇచ్చాము. మా పెళ్ళి ఎటువంటి ఆటంకాలు లేకుండా జరిగిపోయింది. ఇప్పటి వరకు మీ వదిన వాళ్ళ అమ్మ వాళ్ళు ఆ డబ్బులు ఇవ్వలేదు అని అంటూ ఉంటాడు చందు. సేటు ఆఫీస్కి వచ్చి, నీకు నేను 4 రోజులు టైం ఇస్తున్నాను. ఈ 4 రోజుల్లో నువ్వు నాకు డబ్బులు ఇవ్వకపోతే మీ నాన్నకి ఈ విషయం వచ్చి చెప్పేస్తాను అని నన్ను ఇప్పుడు బెదిరిస్తున్నాడు. అదే ఏం చేయాలో అర్థం కావడం లేదు అని అంటూ ఉంటాడు చందు. అయితే అప్పు తీసుకుంది వదిన వాళ్ళ అమ్మ వాళ్లే కదా, వాళ్ళని అడగాల్సిందన్నయ్య అని అంటూ ఉంటే వాళ్ళు ప్రస్తుతానికి ఊళ్ళో లేరు, ఎక్కడ ఉన్నారట, అక్కడ ఫోన్ సిగ్నల్స్ కూడా పనిచేయడం లేదు. మీ వదిన కూడా చాలా కంగారు పడుతుంది, తను కూడా చాలా బాధపడుతుంది అని అంటూ ఉంటే అప్పుడే ఇక చందు చెప్పిన మాటలు విని, అన్నయ్య నువ్వేమీ భయపడకు, ఇంకా సేటు ఇచ్చిన టైము 2 రోజులుంది కదా, ఈలోపు నీకు నేను సహాయం చేస్తాము అని అంటూ ఉంటే ఈ విషయం ఎవరికి కూడా తెలియనివ్వకండి అని అంటూ ఉంటాడు చందు. ఎవ్వరికి కూడా తెలియము అన్నయ్య, చెప్తున్నాను కదా, ఎవ్వరికి కూడా తెలియకుండానే చేస్తాము అని అంటూ ఉంటే అప్పుడే ఇక చందు తమ్ముళ్ళిద్దరినీ కూడా పట్టుకుని చాలా ఆనందపడుతూ ఉంటాడు. తర్వాత ఇంతలో ఇక ధీరజ్ గురించి ప్రేమ ఆలోచిస్తూ ఉంటుంది. ప్రేమతో నర్మద అయితే అంటూ ఉంటుంది, మీరిద్దరికీ పెళ్ళైపోయింది కాబట్టి జీవితాంతం చచ్చినట్టు మీరు కలిసే ఉండాలి. నువ్వు విడిపోవాలి, మీ ఆయన విడిపోవాలనుకుంటే అది జరగని పని. అది ఆ బ్రహ్మముడి వేసింది కాబట్టి మీరిద్దరూ ఎప్పటికీ కూడా విడిపోరు, మీరిద్దరూ కలిసి ఉండాల్సిందే, కాపురం చేయాల్సిందే అని నర్మద ప్రేమతో అంటూ ఉంటుంది. అప్పుడే ప్రేమ అయితే ధీరజ్ గురించి ఆలోచిస్తూ ఉంటుంది. తరువాత ఇక ధీరజ్ చెప్పిన సలహా విని అప్పుడే ఇంకా తను డ్యాన్స్ స్కూల్ పెట్టి 10 మందికి డ్యాన్స్ నేర్పించి తను డబ్బులు సంపాదించాలని ప్రేమ అయితే అనుకుంటుంది. అప్పుడే ఈ విషయాన్ని వేదవతితో చెప్తుంది. మావయ్యతో చెప్పి ఎలాగైనా మీరే ఒప్పించాలత్తయ్య, ఇక్కడ నేను డ్యాన్స్ స్కూల్ పెట్టుకుంటాను అని అంటూ ఉంటుంది ప్రేమ. అప్పుడే ఇక వేదవతి అయితే నువ్వు నీ భర్తకి సహాయం చేయాలని డ్యాన్స్ స్కూల్ పెడతానన్నావు, నిజంగా నువ్వు తీసుకున్న నిర్ణయం చాలా గొప్పది అని వేదవతి అయితే పొగుడుతూ ఉంటుంది ప్రేమని. ఈ పొగుడ్తలు తర్వాత అత్తయ్య, ముందు మావయ్యని ఒప్పించండి అని అంటూ ఉంటే, అవును ఇంతకీ ఈ మాటలు ఎవరు వినలేదు కదా, అదే ఈ మధ్య మీ పెద్ద కోడలు చెట్ల వెనక గోడల వెనక నుంచొని మన మాటలు రహస్యంగా వింటుంది కదా అని అంటూ ఉంటుంది ప్రేమ అయితే. అప్పుడే ఇక వేదవతి ఏంటే నువ్వు మాట్లాడేది అని అంటూ ఉంటే, పెద్ద కోడల్ని ఏమన్నా అంటే పౌరుషం పొడుచుకుంటూ వచ్చేస్తుంది అని అంటూ ఉంటుంది ప్రేమ. తరువాత ఇక వేదవతి అయితే రామరాజు దగ్గరికి వెళ్తుంది. వేదవతి రామరాజు దగ్గరికి వెళ్ళి అప్పుడే ఇక రామరాజుతో చెప్తూ ఉంటుంది, ప్రేమ డ్యాన్స్ స్కూల్ పెట్టాలని అనుకుంటుందని బావా అని అంటూ ఉంటే అప్పుడే ఆ మాట విని రామరాజు అయితే ఇప్పుడు ప్రేమ డ్యాన్స్ స్కూల్ పెట్టి డ్యాన్స్ స్కూల్లో పిల్లలకి డ్యాన్స్ నేర్పుతూ తను డబ్బులు సంపాదిస్తుంటే కొడుకుని కోడల్ని కూడా పోషించుకోలేని వాడివి నువ్వు అంటూ ఆ ఎదురింటి వాళ్ళు నన్ను హేళన చేయడానికి బుజ్జమ్మ నువ్వు ఇదంతా చెప్పేది అని అంటూ ఉంటాడు రామరాజు. అదేం కాదు, తను ఇప్పుడు ధీరజ్ గురించి ఆలోచిస్తుంది. వాళ్ళిద్దరూ ఒకరి గురించి ఒకళ్ళు ఆలోచిస్తున్నారు. ఎవరో ఏదో అనుకుంటే మనకెందుకు, వాళ్ళ గురించి మనం ఆలోచించడమే మానేద్దాం. మనకి ముఖ్యం మన పిల్లలు, వాళ్ళ భవిష్యత్తు మాత్రమే ఆలోచించు బావా అని అంటూ ఉంటుంది రామరాజుని. అప్పుడే ఇక రామరాజు సరే నీకు కరెక్ట్ అని అనిపిస్తుంది కదా, చెయ్యి నువ్వే చెయ్యి అని అంటూ ఉంటాడు. ఒప్పుకుంటాడు డ్యాన్స్ స్కూల్ పెట్టడానికి ప్రేమకైతే రామరాజు. తర్వాత ఇక ఈ విషయాన్ని వేదవతి అయితే వెళ్ళి చెప్తుంది ప్రేమకి, నువ్వు డ్యాన్స్ స్కూల్ పెట్టడానికి మీ మావయ్య ఒప్పేసుకున్నారు అని అంటూ ఉంటే ఇంతలో నర్మద వచ్చి ఏంటి చిన్న కోడలతో ఏదో ముచ్చట్లాడుకుంటున్నారు అని అంటూ ఉంటుంది నర్మద. నేను డ్యాన్స్ స్కూల్ పెడుతున్నానక్క అని అనగానే అప్పుడే చెల్లి నువ్వు మాత్రం ఈ విషయాన్ని గట్టిగా చెప్పకు, ఇక్కడ గోడలకి చెవులున్నాయి అని శ్రీవల్లి వింటూ ఉంటే చెప్తూ ఉంటుంది నర్మద అయితే. అప్పుడే ఇక శ్రీవల్లి డ్యాన్స్ స్కూల్ పెడతావా, డ్యాన్స్ స్కూల్ ఎలా పెడతావో నేను చూస్తాను, ఈ విషయం మావయ్యకి చెప్తాను అని అంటూ శ్రీవల్లి అయితే వెంటనే రామరాజు దగ్గరికైతే వెళ్తూ ఉంటుంది. అవును, ఈ విషయం మావయ్యతో చెప్పారా అని నర్మద అడుగుతూ ఉంటే అత్తయ్య మావయ్యతో చెప్పి ఒప్పించింది కూడా అని అంటూ ఉంటుంది ప్రేమ. అబ్బో, అత్తయ్య ఈ మధ్య చాలా ఫాస్ట్గా ఉంటున్నారే అని నర్మద ఆట పట్టిస్తూ ఉంటుంది వేదవతిని. తరువాత ఇక నర్మద, ప్రేమ, వేదవతి ఇంట్లోకి వెళ్తూ ఉండగా ఇక రామరాజు అయితే కూర్చొని ఉంటాడు సోఫాలో. అప్పుడే ఇక అక్కడికి వెళ్తుంది శ్రీవల్లి. మావయ్య గారు, ఇది విన్నారా మీరు? ప్రేమ 10 మంది పిల్లల్ని పిలిచి ఇక్కడ కుప్పిగంతులు నేర్పిస్తుందట. మీ విషయం మీకు తెలుసా? ఇది కూడా మీకు తెలియకుండానే చేసేస్తున్నారు. అసలు ఇంట్లో మీకు ఒక గౌరవం అంటూ ఇవ్వడం లేదు, చాలా బాధగా ఉంది అని అంటూ ఉంటుంది వల్లి అయితే. ఏంటమ్మా నువ్వు చెప్పేది? కుప్పిగంతులేంటి? ప్రేమ క్లాసికల్ డాన్సర్, తను భరతనాట్యం, కూచిపూడి అన్నీ చాలా బాగా చేస్తుంది. తన గురించి నాకు బాగా తెలుసు. డ్యాన్స్ స్కూల్ పెడుతుంది, నన్ను కూడా అడిగారు, నేను ఒప్పుకున్నాను. నువ్వు చాలా మాట్లాడతావేంటి అంటూ రామరాజు వల్లీకి ఊహించని షాక్ ఇచ్చేస్తాడు. అది విని ఇక వల్లి అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. ఇదేంటి మావయ్యకి చెప్పే చేస్తున్నారా? ఈ విషయం మావయ్యకి తెలియదేమో, వీళ్ళని ఇరికించేద్దామని నేను అడ్డంగా దొరికిపోయానేంటి అని వల్లి అయితే అనుకుంటూ బయటికి వస్తుంది. అనుకున్నదొక్కటి అయినదొక్కటి అంటూ నర్మదా, ప్రేమ ఇద్దరు వల్లీని చూసి పాట పాడుతూ ఉంటారు. అది చూసి వల్లి అయితే ఏయ్ ఆపండి అని అనగానే, నాకు తెలుసక్క, నువ్వు సరాసరి మావయ్య దగ్గరికి వెళ్ళి నేను అనుకున్న దాన్ని చెడగొట్టాలని చాలా గట్టిగానే ప్రయత్నిస్తావని నేను అనుకున్నాను. అందుకే ముందు మావయ్యతో చెప్పే చేద్దామని ఈ రోజు నుంచి ప్రతి విషయం మావయ్యకి చెప్పాలని నిర్ణయించుకున్నాము అని అంటూ ప్రేమ అలాగే నర్మద వల్లీకి ఊహించని షాక్ అయితే ఇచ్చేస్తారు. తరువాత ఇక వల్లీకి వాళ్ళ అమ్మ అయితే ఫోన్ చేస్తుంది. అమ్మ అని అంటూ ఏడుస్తూ ఉంటుంది వల్లి. ఏమైంది, మళ్ళీ ఏం జరిగిందని ఏడుస్తున్నావు అని అంటూ ఉంటే, అమ్మ నన్ను వాళ్ళిద్దరూ కూడా ఒక ఆట ఆడుకుంటున్నారే, ఆ నర్మదా ప్రేమ ఇద్దరూ కూడా నన్ను ఫుట్బాల్ ఆడుకుంటున్నారు. మరో పక్క మీ అల్లుడు గారేమో 10 లక్షలు ఇవ్వమని అడుగుతున్నారు. నాకేటి చెయ్యాలో అర్థం కావటం లేదే అని అంటూ ఉంటుంది వల్లి అయితే. రేపు నేను చెప్పిన గుడి దగ్గరికి రా, అక్కడ మాట్లాడుకుందాం. ఇలా నువ్వు నాతో ఫోన్లో మాట్లాడితే మళ్ళీ ఎవరికైనా అనుమానం వస్తుంది అని అంటూ ఉంటుంది భాగ్యం అయితే. అప్పుడే ఇక వల్లి ఉదయమే లేచి ఇక గుడికైతే వెళ్తుంది. తరువాత ఇక అలాగే రామరాజు వేదవతి ఇద్దరూ కూడా బయటికైతే పనుందని చెప్పి వెళ్తారు. ఇక చందు ఒక్కడే కూర్చొని ఆలోచిస్తూ ఉంటే ఇంట్లో ఎవరూ లేని సమయం చూసి నర్మదా ప్రేమ ఇద్దరూ కూడా చందు దగ్గరికి వెళ్తారు. చందు దగ్గరికి వెళ్ళి ఇక తమ నగలనైతే చందుకి చూపిస్తారు. తీసుకోండి అని అంటూ ఉంటుంది నర్మదా. ఏంటమ్మా ఇది అని అనగానే, మీరు ఏదో సమస్యలో బాధపడుతున్నారంట కదా బావగారు, మీరు ఏదో 10 లక్షలు సేటుకి ఇవ్వాలని ఏదో సాగర్ చెప్పాడు, అలాగే ధీరజ్ నాతో కూడా చెప్పాడు బావా అని అంటూ ఉంటుంది ప్రేమ కూడా. కాబట్టి మావయ్య అత్తయ్య అలాగే వల్లి అక్క కూడా ఇంట్లో లేరు, వాళ్ళు వచ్చేసరికి ఈ నగల్ని తీసుకొని వెళ్ళి మీ సమస్యని తీర్చేసుకోండి బావగారు అని నర్మద అయితే అంటూ ఉంటుంది. అప్పుడే ఇక ధీరజ్ అలాగే సాగర్, అవునన్నయ్య నాన్నకి వీళ్ళేమీ చెప్పరు, కనీసం అమ్మకి కూడా చెప్పరు, కాబట్టి ఈ నగల్ని తీసుకువెళ్ళి నువ్వు ఆ సేటుకు ఇవ్వు, వదిన వాళ్ళ అమ్మ వాళ్ళు ఊరి నుంచి వచ్చాక ఆ 10 లక్షలు ఇస్తే వీళ్ళ నగల్ని వీళ్ళకి ఇచ్చేద్దు గాని అని అంటూ ఉంటాడు ధీరజ్ అయితే. అప్పుడే ఇక ధీరజ్ సాగర్ని నర్మదా ప్రేమని చూసి ఎంతో ఆనందపడుతూ ఉంటాడు. చందు అయితే, నిజంగా మీలాంటి అన్నదమ్ములు నాకు దొరకడం నా చాలా అదృష్టం. తమ్ముళ్ళు పెళ్ళయ్యాక మారిపోతారు, వాళ్ళ భార్యలు కుటుంబాన్ని విడదీస్తారని నేను విన్నాను, కానీ నా తమ్ముడి భార్యలిద్దరూ కూడా ఇప్పుడు నాకు కష్టం వస్తే ఆ కష్టాన్ని పంచుకుంటున్నారు. నిజంగా మన ఇల్లు ఎంత అదృష్టం చేసుకుందో, మనం అందరం కలిసి ఉంటున్నాము అని అంటూ చందు అయితే ఆనందపడుతూ ఉంటాడు. చూడండమ్మా, ఈ నగలు చూస్తే నాకు ఇప్పుడు గుర్తుకొచ్చింది, మీరు మాత్రం ఈ నగల్ని నాకు ఇవ్వాల్సిన అవసరం లేదు, నా దగ్గర వల్లి నగలున్నాయి, వల్లి నగల్ని సేటుకిస్తాను అని అంటూ ఉంటాడు చందు అయితే. అప్పుడే అది అలా ఎందుకులే బావగారు, తీసుకోండి పర్వాలేదు, ఇప్పుడు పెళ్ళిళ్ళు ఫంక్షన్లు ఏమీ లేవు కదా అని అంటూ ఉంటుంది నర్మదా. ఎందుకమ్మా, నేను అసలు ఆ నగల గురించే మర్చిపోయాను, మీరు నగలు తీసుకొచ్చిస్తే అప్పుడు నాకు గుర్తుకు వచ్చింది, వల్లి నగలు ఉన్నాయి, నేను వల్లి నగల్ని తీసుకువెళ్ళి సేటుకిస్తాను, తను కూడా కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతుంది, మళ్ళీ మీ నగలు తీసుకొని తాకట్టు పెట్టి అప్పు తీర్చానంటే తను కూడా తట్టుకోలేదు కదా అని అంటూ ఉంటాడు చందు అయితే. సరే బావగారు, మీకు ఏ అవసరం వచ్చినా సరే మీ తమ్ముళ్ళిద్దరు ఉన్నారు, గుర్తుపెట్టుకోండి, వాళ్ళకి సమస్య వస్తే మీరు గుర్తుకొస్తారు, మీకు సమస్య వస్తే మీ తమ్ముళ్ళు గుర్తుకు రావాలి. అలాగా అన్నదమ్ములు అన్నాక ఆనందం బాధ అన్నీ కూడా పంచుకుంటేనే ఆ ఇల్లు ఉమ్మడి ఇల్లుగా ఉంటుంది అని నర్మద అయితే చెప్తూ ఉంటుంది. అప్పుడే ఇక చందు అయితే ఇంట్లోకి వెళ్తాడు. వెళ్ళి వెంటనే వల్లి నగల్ని అయితే తీసుకుంటాడు. వల్లి నగల్ని తీసుకొని అప్పుడే ఇంకా తనైతే వల్లి నగల్ని తీసుకొని సేటు దగ్గరికి అయితే వెళ్తాడు. సేటు దగ్గరికి వెళ్ళి, సేటు డబ్బులు కుదరలేదు, అందాక ఈ నగల్ని నీ దగ్గర తాకట్టు పెట్టుకో, 10 లక్షలు ఇచ్చాక అప్పుడు తీసుకువెళ్తాను అని అంటూ ఉంటాడు చందు. అయితే ఏంటి ఇవి బంగారపు నగలేనా అని అడుగుతూ ఉంటే, 24 క్యారెట్స్ బంగారం సేటు, ఇవి మా భార్య నగలే, నువ్వేమీ కూడా ఈ నగల గురించి భయం అవసరం లేదు నీకు అని చందు అయితే చెప్తూ ఉంటాడు. తరువాత ఇక చందు అలా చెప్పాక తనైతే ఆఫీస్కి వెళ్ళిపోతాడు. సేటుకి ఆ నగల్ని ఇచ్చి ఆఫీస్కి వెళ్ళిపోయిన తర్వాత అలా సాయంత్రం అవుతుంది. సాయంత్రం అయ్యాక సేటు అయితే ఆఫీస్ దగ్గరికి వస్తాడు. ఆఫీస్ దగ్గరికి వచ్చి సేటు అయితే, ఏంటయ్యా నీ కళ్ళకి నేను ఎలా కనిపిస్తున్నాను? నువ్వు నగలని తీసుకువచ్చి గిల్టు నగలు ఇస్తే అవి నేను నమ్మి మోసపోయాను, నన్ను ఇంత మోసం చేస్తావా? ఇప్పుడే మీ నాన్నకి ఈ విషయాన్ని చెప్తాను అని సేటు అయితే అంటూ ఉంటే, ఏం మాట్లాడుతున్నావు సేటు? ఆ నగలు బంగారపు నగలు, నా భార్యవి, పెళ్లికి వాళ్ళ అమ్మవారు గారు చేయించారు అని అంటూ ఉంటే, మరి వాళ్ళు మోసం చేశారో నువ్వు నన్ను మోసం చేయాలనుకున్నావో నాకు తెలియదు, కానీ అవి మాత్రం గిల్టు నగలే, కావాల్సుంటే నువ్వు కూడా పరీక్షించుకో తీసుకువెళ్ళి. ఇదిగో నీ నగలు చూడు చందు, నీకు ఇంకో 2 రోజులు టైం ఇస్తున్నాను, ఎందుకంటే మరి నువ్వు నగలు కూడా తీసుకొచ్చి ఇవ్వాలనుకున్నావు కాబట్టి అప్పు తీర్చాలని అనిపిస్తుంది. కాబట్టి నువ్వు ఈ నగల్ని మరి ఏం చేస్తావో, మీ ఆవిడనే నిలదీస్తావో అది నీ ఇష్టం. 2 రోజుల్లో నాకు మాత్రం మొత్తం డబ్బు కట్టేయాలి అని సేటు అయితే వెళ్ళిపోతాడు. అప్పుడే ఇక ఆ నగల్ని చూసి ఒక్కసారి చందు షాక్ అయిపోతూ ఉంటాడు. ఇవి గిల్టు నగలా అని అనుకుంటూ ఇంటికి వెళ్తూ ఉంటే అప్పుడే ఇక దారి మధ్యలో భాగ్యం అయితే కనిపిస్తుంది చందుకి. ఇక భాగ్యం కనిపించడంతో అప్పుడే భాగ్యం వీళ్ళు ఊరికి వెళ్ళారని చెప్పి చెప్పింది కదా వల్లి, ఈవిడేంటి ఇక్కడే ఉంది అంటే వల్లి నాతో అబద్ధం చెప్పిందనమాట అని కోపంతో రగిలిపోతూ ఇంటికైతే వెళ్తాడు చందు. అలా ఇంటికి వెళ్ళిన తర్వాత అప్పుడే ఇక వల్లి అయితే, బా నీకు ఒక విషయం చెప్పాలి, నా బీరువాలో పెట్టిన నగలు కనిపించలేదు, ఎవరు తీశారో అర్థం కావడం లేదు. ఈ విషయాన్ని మామయ్యతో చెప్పి ఆ నర్మదా గదిని, ప్రేమ గదిని, ఇద్దరు గదుల్ని వెతికించు, ఎవరు డబ్బు నా నగలను కొట్టేశారు అని అంటూ ఉంటే, ఇవేనా నీ నగలు అని అంటూ నగలనైతే ఇస్తాడు చందు. అప్పుడే ఆ నగలు చూసి, అవును బా, ఈ నగలు నువ్వే నీ దగ్గర ఉన్నాయేంటి అని అంటూ ఉంటే, ఏం లేదు, ఆ 10 లక్షలకి ఈ నగల్ని జమ చేసి తాకట్టు పెట్టి సేటుకి అప్పు తీరుద్దామని వెళ్ళాను అని అంటూ ఉంటాడు చందు.
ఏంటి ఈ నగల్ని తీసుకువెళ్ళి అప్పు తీరుద్దామని వెళ్ళావా అని అంటూ శ్రీవల్లి షాక్ అయిపోతూ ఉంటుంది. ఎందుకు అలా తడబడుతున్నావు నువ్వు అని అనగానే మరి సేటు ఏమన్నాడు, ఈ నగలను తను చూశాడా మరి తీసుకోలేదా అని అంటూ ఉంటే, సేటు నగల్ని చూశాడా తీసుకోలేదా అని అడుగుతున్నావు, ఇవి బంగారపు నగలు కాదా అని అడుగుతూ ఉంటాడు చందు అయితే. అయ్యో బా, బంగారపు నగలే, మా అమ్మ నా కోసం ఎప్పుడూ చేయించింది అని అంటూ ఉంటే, సరే ఒకసారి మీ అమ్మకి ఫోన్ చేయి అని అంటూ ఉంటాడు చందు. అదేంటి బా, మా అమ్మ వాళ్ళు ఊళ్ళో లేరని, వాళ్ళు ఉన్న ఏరియా దగ్గర ఫోన్ పనిచేయడం లేదని చెప్పాను కదా అని అంటూ ఉంటే, అప్పుడే ఇప్పుడు కలుస్తుందిలే చెయ్యి అని అంటూ ఉంటాడు చందు. అప్పుడే ఇక ఫోన్ అయితే చేస్తుంది భాగ్యం. ఫోన్ చేసిన తర్వాత అప్పుడే భాగ్యం అయితే ఏంటమ్ముడు ఫోన్ చేసావు అని అడుగుతూ ఉంటుంది. అప్పుడే మళ్ళీ పొలమారినట్టు మాట్లాడుతుంది వల్లి అయితే. వెంటనే అమ్మాయి ఇక్కడ సిగ్నల్ లేవు, తర్వాత చేస్తానని ఫోన్ పెట్టేస్తుంది. మీ అమ్మేంటి ముందు ఎందుకు చేశావని నీకు బాగానే మాట్లాడింది, నువ్వు ఏదో సైగ చేసిన తర్వాత తను ఫోన్ కట్ చేసేసిందేంటి? ఏం చేస్తున్నారు మీరు, ఏం నాటకం ఆడుతున్నారో? ఇవి గిల్ట్ నగలు, మీ అమ్మ ఊరికి వెళ్ళిందని చెప్పావు, మీ అమ్మ ఊళ్ళోనే ఉంది, అసలు ఏంటి నువ్వు నన్ను మోసం చేయాలని చూస్తున్నావా అంటూ ఇక చందు అయితే వల్లిని చంప పగలగొడతాడు. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.